లాంటిది ఆల్టర్నేటివ్ అనేది.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు ఈయన ఏం చెప్పాడు మొన్న, 10 సంవత్సరాలు మా పొత్తు, ఇది 5 ఏళ్లతో కాదని.
హ్మ్. హ్మ్. అవును. అవునవును. హ్మ్.
అంటే 10 ఏళ్ల పాటు కూడా ముఖ్యమంత్రి సీన ఇప్పటికే పవర్ షేరింగ్ ఏమని అన్నప్పుడు 24 ఎత్తున్నప్పుడు రేపు పొద్దున మ్యాక్సిమం ఏంటి, ఇప్పుడు ఇందులో పోనీ 24 గెలిచాడు అనుకోండి, రేపు పొద్దున ఎన్ని ఇస్తాడు అప్పుడు?
హ్మ్. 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 హ్మ్.
40 ఇస్తాడు, లేదు 48 ఇస్తాడు అనుకోండి, అంతే కదా, 48 ఇస్తాడు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు 48తో ముఖ్యమంత్రి అవుతావా?
హ్మ్.
ఇప్పుడు 24లో ఈయన 10 గెలిచాడు అనుకోండి, ఇదిగో నీ స్ట్రైక్ రేట్ తక్కువ అబ్బాయి అని మళ్ళీ లెక్క చెప్పి, నువ్వు నాతో ఉండటం వల్ల నీకు ఆ 10 అయినా వచ్చినాయి కాబట్టి నువ్వు చూసుకో అంటాడు.
హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ అవతల వాడు నీ మీద డామినేట్ చేయాలనుకున్నప్పుడు నీ శక్తి ఏంటో నువ్వు చూపించడం మగతనం, అది నీ దమ్ము.
హ్మ్. పవర్ షేరింగ్ అనే పాయింట్ ఇంక లేదా? నెక్స్ట్ ఏమన్నా ట్విస్ట్ ఉంటదా?
పవర్ షేరింగ్ అనే పదం ఉంటే ఇవాళ చెప్పేసేవాళ్ళు 24 సీట్లే ఇంతే, ఇంతకు మించి ఇంకేమీ లేదు.
హ్మ్. హ్మ్.
24 ఇచ్చాక ఇంకా పవర్ షేరింగ్ ఎవడండి ఇచ్చేది?
హ్మ్.
ఏ గన్నయ్య గడిస్తాడు?
అంటే అంత తక్కువకి ఒప్పుకోవడం వెనక ఏమన్నా ఉందేమో, మతలబ్ ఏమన్నా ఉందేమో, వ్యూహం ఏమన్నా ఉందేమో.
అది ఉంటే కనుక ఇవాళ అప్పుడు ఆ మొక్క చెప్పుంటే ఇవాళ ఒక్క కాపు నాయకుడు కానీ ఒక్క జనసేన కార్యకర్త కానీ బ్యాడ్ ఫీల్ అవ్వడు.
అవును. హ్మ్.
అంత సీన్ ఏం లేదు.
హ్మ్.
పవర్ షేరింగ్ ఇవ్వడు, నేను లక్ష సార్లు చెప్పా కదా.
హ్మ్.
వాళ్ళు పట్టుబట్టింది బీజేపీ పవర్ షేరింగ్, అందుకే బీజేపీని పక్కన పెట్టి పవన్ కళ్యాణ్ ఒప్పించాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బీజేపీని పక్కన పెట్టి పవన్ కళ్యాణ్ ఒప్పించాడు.
హ్మ్.
పవర్ షేరింగ్ బీజేపీ మస్ట్ అంటుంది.
హ్మ్.
పవన్ కళ్యాణ్ సీఎం చేయాలని బీజేపీ అనుకుంది.
హ్మ్.
పవన్ కళ్యాణ్ నాకు సీఎం అక్కర్లేదు, చంద్రబాబు అయితే చాలు అనుకుంటున్నాడు. అది ఇక్కడ లెక్క.
హ్మ్. ఇది బలవంతపు జర్నీ అని అనుకోవాలా?